శ్రీపన్నగాద్రివన శిఖరాగ్రవాసునకు పాపాంధకారఘన భాస్కరునకు ఆ పరమాత్మనకు నిత్యాన పానేన మాపాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. శరణన్న దాసులకు వరమిత్తునని బిరుదు ధరించున్న పరదైవమునకు మరువలది బిరుదు నిరతముని పత్నియే మరణీయ నలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఆనంద నిలయం అందరి శంభు వసించి దీనులను రక్షించి దేవునకును కానుకల నలుగుర్చి ఘనముగా విపులు సన్మానించు అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. పరమసుగనావంతు నరుకని వైకుంఠ మరచేట్టు చూపు జగదాత్మునకును శిరలసుగ తనవంతు సిద్ధమని నాయకు నూరుపై కలుగున్న సరదిసుతకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. తెలివితో ముడుపులిట్టు తెమ్ము తెమ్మని పరుషుని అలికించ కైకొండ అచ్యుతునకు ఎలిపాకంబు జయించి అందరికన్నా మలైకెప్పుడు మహామాతకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మరియు చిత్ర విచిత్ర మంటపాలు తిరువీధులు దివ్య తీర్థములకు మరియు గల గోపుర ప్రాకారతులకు చిరుమల తగుకన శిఖరములకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. తరచైన ధర్మసత్రములకు వలపుష్ప భరిత శృంగార పంక్తులకు మరువపు జ్ఞానములకు బొక్కసములకు సరసములకు పాకశాలకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అహివైర్య ముఖ్య వాహనములు గొడుగులకు రహిరపు మకర తోరణములకు బహువిధ ధ్వజములకు పటువాద్య స్థితులకు విహిత కళ్యాణ వేదికలకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ధరఛత్ర ముఖ్య సాధనము మర్యావర్ణ దివ్యాంబ ప్రతితులకు కరచరణ ముఖ్యాంగన సహితమై శుభాకరణమని దివ్య మంగళమూర్తికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. కలిత సుజ్ఞానాది కళ్యాణ గుణములకు బలనొప్పు నమిత ప్రభావమునకు పలుగుని సకల పరివార దేవతలకు చలగ పనులు సేవకులకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అలరగ బ్రహ్మోత్సవాల సంతతము వల్లపు చౌచంబులకును పలుపు విందు విశ్వ ప్రభుత్వ మూలములకు నలువందు వరి విమానంబులకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. హరి తరిగొండ హరిరగుచు అందరికి వరం రసిగే శ్రీనివాసునకును వరుచను విస్మృతం ముకునిట్లు భరించి వేలిచిన శేషాద్రికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.